Acidity లేదా కడుపులో మంట నుండి ఉపశమనం కలిగించేది ఏది? ఆప్షన్ ఏ జీలకర్ర, ఆప్షన్ బి ధనియాలు, ఆప్షన్ సి మెంతులు, ఆప్షన్ డి మిరియాలు. Your time start now. The correct answer is option C మెంతులు. మటన్ మరియు చికెన్ కన్నా ఐదు రెట్లు ఎక్కువ బలాన్ని ఇచ్చే ఆహార పదార్థం ఏది? ఆప్షన్ ఏ కంద, ఆప్షన్ బి పచ్చి కొబ్బరి, ఆప్షన్ సి ఎండు ఖర్జూరం, ఆప్షన్ డి బొప్పాయి పండు. Your time start now. The correct answer is option B పచ్చి కొబ్బరి. అన్నం త్వరగా అరగడంలో ఉపయోగపడేది ఏది? ఆప్షన్ ఏ నిమ్మకాయలు, ఆప్షన్ బి బెల్లం, ఆప్షన్ సి పెరుగు, ఆప్షన్ డి ఖర్జూరం. Your time start now. The correct answer is option B బెల్లం. ప్రపంచంలోకెల్లా బలమైన ఆర్మీ ఏది? Option A India, option B China, option C Russia, option D America. Your time start now. The correct answer is option D America. కళ్ళ కింద నల్లటి వలయాలు పోగొట్టడంలో అత్యధికంగా తోడ్పడేది ఏది? ఆప్షన్ ఏ నిమ్మకాయల గంధం, ఆప్షన్ బి బంగాళదుంప, ఆప్షన్ సి పసుపు, ఆప్షన్ డి తేనె. Your time start now. The correct answer is option B బంగాళదుంప.